Uday Kiran ఈ పేరు వింటే చాలు మనసులో ఏదో తెలియని ఒక బాధ. మన ఇంట్లో మనిషిలా పక్కింట్లో మనతో చనువుగా ఉండే మనిషి లేకపోతే ఎలా ఫీల్ అవుతుంటామో Uday Kiran గురించి వింటే కూడా అలానే అనిపిస్తుంది. Uday Kiran లోకాన్ని విడిచి 10 ఏళ్లు దాటింది. కానీ ఆయన గురించి ప్రస్తావనలు, సినిమాలు తరచూ వింటూనే ఉంటాం. ఇక Uday Kiran సినిమాల విషయానికి వస్తే ఆయన ఫిల్మోగ్రఫీలో తొలి సినిమా చిత్రంతోనే తిరుగులేని రికార్డులు కొల్లగొట్టాడు. తేజ దర్శకత్వంలో వచ్చిన ఈ సినిమా 2000వ సంవత్సరంలో రిలీజ్ అయి ఆ ఏడాది హైయెస్ట్ గ్రాసర్లలో ఒకటిగా నిలిచిపోయింది. డెబ్యూ సినిమాతోనే Uday Kiran కు తిరుగులేని క్రేజ్ వచ్చింది. అసలు ముఖపరిచయమే లేని హీరో, అందులోనూ కాలేజీ డేస్లో ప్రేమించుకొని పెళ్లికి ముందే ప్రెగ్నెంట్ అవ్వటం, పిల్లాన్ని కనడం అనేది అప్పటికి out of the box content. అలాంటి కంటెంట్తో వచ్చి బంపర్ హిట్ కొట్టడం అంటే మామూలు విషయం కాదు. ఈ సినిమా తర్వాత మళ్ళీ తేజ దర్శకత్వంలోనే Uday Kiran నువ్వు నేను అనే సినిమా చేశాడు. ఈ సినిమా మాత్రం ఊహించని రేంజ్లో హిట్ అయింది. Uday Kiran కు స్టార్ స్టేటస్ ను తెచ్చిపెట్టింది. రెండో సినిమాకే Uday Kiran కు కటౌట్లు సైతం వెలిశాయి. అదే ఏడాది విఎన్ ఆదిత్య దర్శకత్వంలో మనసంతా నువ్వే సినిమా చేశాడు. ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర కొల్లగొట్టిన రికార్డులు అన్నీ ఇన్ని కావు. ఈ సినిమాతో Uday Kiran మార్కెట్ కు ఓ రేంజ్ వెళ్ళిపోయింది. ఈ సినిమాతో ఉదయ్ మార్కెట్ ఓ రేంజ్ కు వెళ్ళిపోయింది. అంతేకాదు, ఈ సినిమా Uday Kiran ను స్టార్ హీరోను చేసింది. తొలి 3 సినిమాలతో బ్యాక్ టు బ్యాక్ బంపర్ హిట్లు కావడంతో ఇక Uday Kiran మరో మెగాస్టార్ అవుతాడని అందరూ భావించారు. కానీ అనూహ్యంగా ఆ తర్వాత ఉదయ్ సినీ గ్రాఫ్ మెల్లిమెల్లిగా కిందకు దిగుతూ వచ్చింది. ఇక Uday Kiran ను స్టార్ హీరోను చేసిన మనసంతా నువ్వే సినిమా కథ ముందుగా Maheshbabu దగ్గరకు వెళ్ళిందట. కానీ మహేష్ ఆ టైంలో కమర్షియల్ కథ కోసం ఎదురు చూస్తూ ఉన్నారని చెప్పి మనసంతా నువ్వేను రిజెక్ట్ చేశాడు. దాంతో దర్శకుడు ఆదిత్య ఇదే కథను Uday Kiran తో తీసి బ్లాక్ బస్టర్ హిట్ కొట్టాడు. మళ్ళీ హిట్ అంటే మామూలు హిట్ కాదు. ఆ ఏడాది రిలీజ్ అయిన తెలుగు సినిమాల్లో అత్యధిక కలెక్షన్లు సాధించిన సినిమాల్లో ఒకటిగా నిలిచింది.